వాసవిమాత జన్మదినం ఇది, వాసవిమాత జన్మదినం, వైశ్యులందరికీ పర్వదినం, వైశ్యులందరికీ పర్వదినం. పెనుగొండలో కోలాహలం, జయము వాసవి అంటూ పుట్టినరోజుకు జేజేలు పలుకుదాం, జేజేలు పలుకుదాం. కుసుమ దంపతులు పుత్రకామేష్టి యాగం చేసిరమ్మా, ఆదిశక్తి అంశ వాసవి అవతరించినదమ్మా. ప్రభవనామ సంవత్సరం వసంత ఋతు శుక్లపక్షం వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం జన్మించే శ్రీవాసవి మాత. శ్రీవాసవి విరూపాక్షులు, శ్రీవాస కుల దీపకులు, పెండ్లి కుల గోత్రిక పరమేశ్వరి పునర్వసు నక్షత్రే పెనుగొండ పురాధీశ్వరి సింహవాహిని సింహాసనేశ్వరి ప్రభాత సరుషి గోత్రినాం ప్రకృతి స్వరూపిణి సుఖదాయిని శుభదాయిని. భాస్కరాచార్యునితో విలువిద్య నేర్చెను వాసవి మాత, సితారా వీణతో నమ శివాయని నగరేశ్వరుని కీర్తించెను వాసవి మాత. విష్ణువర్ధన కామాంధుని అపరకాళిగా మట్టు పెట్టెను వాసవి మాత. వాసవి నామాలు హరించును పాపాలు, వాసవి కుంకుమార్చనలు అందించును సౌభాగ్యాలు, వాసవికి అభిషేకములు తొలగించును దుర్భిక్షములు. వాసవి మాతకు కలశాలు మోద్దాము, మనసులోని కల్మషాలు తొలగిద్దాము, వాసవి మాత రథం లాగుదాము, సాత్విక జీవనయాత్ర సాగిద్దాము. ఊయల సేవలో వాసవి మాత ఊయల సేవలో అమ్మా ఆనంద భరిత.
మీ ఇంట బాలికను కన్యకగా భావించు, మీ ఇంటి గృహలక్ష్మిని మహాలక్ష్మిగా భావించు, పరస్త్రీలను గౌరవించు, తోబుట్టువులను ఆదరించు, అహింసా ధర్మాన్ని పాటించు, ధర్మానికి కట్టుబడి జీవించు, గోమాతను సంరక్షించు, అమ్మా నాన్నను సేవిస్తే వాసవి మాతకు సేవ చేసినట్లే. వాసవిమాత జన్మదినం, వాసవి మాతకిది జన్మదినం.